అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ BSMR కంది పంట మీకు చూపించడం జరుగుతుంది. ఇది వీడియో క్లారిటీ లేదు కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా కాసింది ఫ్రెండ్స్. ఇది సరాసరిగా 14 నుంచి 15 కుంటాలు వచ్చిందనమాట ఎకరానికి. అంటే మనం చూసుకున్నట్లయితే కొద్దిగా లాంగ్ డ్యూరేషన్ అయినప్పటికీ మనము 1-2 సార్లు తడులు పెట్టుకుంటే మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇదేంటంటే మనకు ఎండు తెగులు రాకుండా కూడా చాలా వరకు తట్టుకుంటుంది. సో చాలా మంచి వెరైటీ అనమాట. మీరు ఒక్కసారి నాటితే మీరు 2 పంటలు కూడా చేసుకోవచ్చు. ఒకసారి కటింగ్ చేసేసి అంటే కొనలు కొనలు కటింగ్ చేసి మళ్ళీ వాటర్ పెడితే మళ్ళీ కూడా కాస్తుంది. అట్లాంటి వెరైటీ అనమాట. మీకు మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంటుంది. వేరే కందులు చూసుకున్నట్లయితే లావు రకాలు ఉంటాయి, అవి మీకు మార్కెట్లో తీసుకోరనమాట. ఇది మాత్రం సన్నం ఉంటుంది, ఎర్ర తోగులు అనమాట, ఎల్లో ఫ్లవర్ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు తినడానికి, పప్పు తినడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా వేసుకోవాలనుకుంటే రేట్ కూడా ఈ సంవత్సరం బాగుంది. మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే 12 నుంచి 13 కుంటాలు ప్రతి 12,000 13,000 కుంటాలు పోతుంది. ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మొత్తం మేనేజ్మెంటు మీకు ప్రూనింగ్ కూడా ఎలా చేయాలనే పూర్తి సమాచారం మనము అందించడం జరుగుతుంది. సో కాబట్టి ఆ మిషన్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. ప్రూనింగ్ చేసే మిషన్ కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అధిక దిగుబడి తీసుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మనం ఏంటంటే కంపెనీ ప్యాకింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మంచి సీడ్స్ అయితే ఇస్తాం మీకు. ఇట్లా లేబుల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి దీనికి. కాబట్టి మీకు ఎలాంటి దోకా అయితే ఉండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా ఈ BSMR కంది తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నంబర్కి కాల్ చేసి మీకు ఆర్టీసీ ద్వారా పంపించడం జరుగుతుంది.